Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. క్రెడిట్ చోరీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల జాతర జరుగుతోంది. ఈ పెట్టుబడుల జాతరలో దాదాపు పన్నెండు లక్షల కోట్ల విలువైనటువంటి పెట్టుబడులు, వాటికి శంకుస్థాపనలు, ఎంఓయూలు ఇవన్నీ కూడా సాగుతున్నాయి. చాలా కష్టపడి రాష్ట్ర ప్రభుత్వం చాలా గర్వకారణంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ గర్వకారణంగా అద్భుతంగా ఈ సమ్మిట్ని నిర్వహిస్తోంది. పీయూష్ గోయల్ గారు కూడా నేను ఒక మంచి మాట అన్నారు. ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించండి, ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ అనేది ఉండాలి. కన్వెన్షన్ సెంటర్లో ఇలాంటి సభలు సమావేశాలు మనకు జరగాలి, ఏదో టెంట్లు వేసుకుని అందులో చేసుకోవడం కాదు ఇకనైనా అంటే, తప్పకుండా సార్, ఇన్నాళ్ళు ఏం జరిగిందని మీరు చూశారు, ముందు ముందు ఏం జరుగుతుందో చూస్తారని కూడా చెప్పడం జరిగింది. ఫైన్. అయితే నిన్నటి నుంచి కూడా ఒకటే జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఆయన ఉన్నటువంటి ఐదేళ్లలో తెచ్చినటువంటి కంపెనీల వాళ్ళనే మళ్ళీ పిలిచి, అంటే సాధారణంగా చెప్పుకుంటాం కదా సినిమా డైలాగు, చెల్లికి జరగాలి పెళ్ళి మళ్ళీ మళ్ళీ అని, ఆ విధంగా మొత్తం అన్నీ ఆయనే తీసుకొచ్చారు కంపెనీలు. ఈ రేడియంట్ కానీ, రైడెన్ కానీ, లేదంటే గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, టీసీఎస్ కానీ, తర్వాత నిన్న వచ్చినటువంటిది రెన్యూ ఎనర్జీ కానీ, లేదంటే బ్రూక్ఫీల్డ్ కానీ, తర్వాత రిలయన్స్ వాళ్ళతో కానీ, అదానీది కానీ, అన్ని జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఆ ఐదేళ్లలో ఆయన చేసినటువంటి శ్రమకి ఫలితంగానే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి తప్ప ఇంకొకటి కానే కాదు. ఇవన్నీ మేం తెచ్చినవని క్రెడిట్ చోరీ అనేది ఒకటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఫైన్, అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే తెచ్చారు. I do support Jaganmohan Reddy గారు. ఆయనే తీసుకొచ్చారు. భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి కూడా, అదానీ డేటా సెంటర్ దగ్గర నుంచి కూడా, కాండియంట్, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్ఎస్బిసి, వైజాగ్లో మిలీనియం టవర్స్లో పెట్టినటువంటి కంపెనీలు, ఇవన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఆయనకున్నటువంటి పర్సనల్ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో యాజ్ అ బిజినెస్ మ్యాన్ కింద ఆయనే కష్టపడి చంద్రబాబుని వెనకాల నుంచి పొడుస్తూ, నువ్వేం చెయ్యలేవు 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 అని పొడుస్తూ ఇవన్నీ కూడా ఇండైరెక్ట్గా ఆయనే తెప్పించారు. అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో పెట్టినటువంటి గ్లోబల్ బిజినెస్ సమ్మిట్ అని చెప్పి ఏదైతే చేశారో వైజాగ్లో, అప్పుడు అంతకు ముందు ఏ దేశ పర్యటనకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా దావోస్కి వెళ్ళి it's a lengthy question అని అడిగి చెప్పినప్పటికీ కూడా ఆయనకున్నటువంటి ఆ బిజినెస్ నాలెడ్జ్ తోటి ఇవన్నీ ఆయనే తీసుకొచ్చారు. I do agree, I do support, I do stand with Y S Jaganmohan Reddy గారి. ఈ విషయంలో కూటమి వేస్ట్ అంటాను. ఎస్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కంపెనీలు ఇవన్నీ కూడా ఆ ఐదేళ్లలో ఒక్క పైసా పెట్టుబడి ఎక్కడ పెట్టలా, తీసుకొచ్చారు. ఒక షో ఆఫ్ చేయడానికి అనుకోండి, ఇంకోటి అనుకోండి, మీకు అదంతా అనవసరం. తీసుకొచ్చారు తీసుకొచ్చారు సభలు పెట్టారు, సమావేశాలు పెట్టారు, వందల కోట్ల ప్రకటనలు ఇచ్చారు, అన్నీ అయిపోయాయి. భూములు పంచేసామన్నారు, ఇంకోటి అన్నారు, కానీ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టలేదు, ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. మిలీనియం టవర్స్లోంచి కంపెనీలు బయటికి వెళ్ళిపోయాయి. విశాఖపట్నంలో ఋషికొండ గుండు కొట్టేసి అక్కడ కన్వెన్షన్ సెంటర్ అని పెట్టుకోండి, ఇంకోటి అనుకోండి, ఆ బిల్డింగ్లన్నీ కూడా కట్టారు. విశాఖలో IT కంపెనీల ప్రారంభోత్సవాలు జరగలేదు. నూట ముప్పై రెండు ఎకరాలు తీసుకున్నటువంటి అదానీ వాళ్ళు డేటా సెంటర్ని, లేదంటే ఎకో సిస్టమ్ని, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏది పెట్టలేదు.
ఏది పెట్టలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. అయినా సరే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చారు. మళ్ళీ వీళ్ళందరూ కూడా మళ్ళీ వీళ్ళందరూ కూడా రేమండ్స్ వాళ్ళు కానివ్వండి, ఇంకొకళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈరోజు సిఐఐ సమ్మిట్కి వచ్చేసి ఉపరాష్ట్రపతి గారు రాధాకృష్ణన్ గారి ఆధ్వర్యంలో, ఆ తర్వాత పీయూష్ గోయల్ గారు ఉన్నారు కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో అక్కడ కూర్చొని మళ్ళీ మాట్లాడి మేము వచ్చాము, మేము పెడతాము అని చెప్పి ఇప్పుడే వాళ్ళందరూ వచ్చారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్ అని చెప్పడానికే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. చెప్పడానికి చాలా సిల్లీగా ఉంది కదా. నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. రకంగా ఇన్ని కంపెనీలు తీసుకొచ్చి ఒక్క ఉద్యోగం రాలా, ఒక్క ఉద్యోగం రాలా, ఒక్కళ్ళు ప్రొడక్టివిటీ స్టార్ట్ చేయాలి, అక్కడ ప్రొడక్షన్ స్టార్ట్ చేయాలి. మాది ఇంత అయిపోయింది, అంత అయిపోయింది, ఇన్ని పెట్టుబడులు అన్ని పెట్టుబడులు అన్నారు. ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి క్రెడిట్ చోరీ. మరి ఆ ఐదేళ్లు ఏమైపోయారు? రెన్యూ ఎనర్జీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారే వెళ్ళి బతిమలాడి బామాలి బెదిరించో ఇంకోటి చేసో, మీరు వస్తారా ఆంధ్రప్రదేశ్కి రారా, మీరు వచ్చి తీరాల్సిందని పెట్టుబడులు పెట్టించడానికి వెళ్తే మరి ఎందుకని ఐదేళ్లలో పైసా పెట్టుబడి పెట్టలేకపోయారు వాళ్ళు? ఎందుకని పెట్టలేదు? బ్రూక్ఫీల్డ్ వాళ్ళు కూడా నారా లోకేష్ ఒక పక్కన ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి కాళ్ళకి బలపాలు కట్టుకుని తిరుగుతూ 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 వెళ్ళి ఇది చేయండి, అది చేయండి, ఇలా ఉంది మా దగ్గర, ఇలా చేస్తాం, ఇండస్ట్రియల్ పాలసీ ఇలా పెడతాం, మాకు బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకి హిస్టరీ అనేది ఉంది గ్లోబల్గా, మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పక్కర్లేదు, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, పాలసీ మేకర్ కింద ఉన్నారు, మీ అందరికీ యూజర్ ఫ్రెండ్లీ లాగా ఆయన మొత్తం పాలసీలు తయారు చేసి పెడతారు, అందుకే హైదరాబాద్ని సైబరాబాద్ని మీరు చూస్తూనే ఉన్నారు, వరల్డ్ లెవెల్లో ఎలా ఉందని చూస్తున్నారు. ఇవన్నీ చెప్తూ ఒక్కొక్కటిగా తీసుకొస్తూ ఉంటే వీళ్ళందరూ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సంతకాలు పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఆ పర్లేదు ఓకే లోకేష్ మేము పెట్టేస్తామని ఊరికే చెప్తున్నారట. వీళ్ళ కష్టం ఏమీ లేదు పాపం, లోకేష్ పడిన కష్టం లేదు, పవన్ కళ్యాణ్ గారు గ్రౌండ్ లెవెల్లో పడుతున్న కష్టం లేదు, చంద్రబాబు నాయుడు గారు పడుతున్న కష్టం అసలు ఏమీ లేదు. అన్నీ జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చేసారు, పెట్టేశారు. మరి రెన్యూ ఎనర్జీ ఎందుకని చెప్పి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు? ఎనభై వేల కోట్ల పెట్టుబడులు ఇప్పుడు పెడతా ఉంటున్నారు. మరి గతంలో తొంభై ఏడు తొంభై ఏడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు పెడతామని చెప్పి ఎంఓయూ చేసుకున్నటువంటి రెన్యూ ఎనర్జీ ఎందుకని ఆంధ్రప్రదేశ్లో పైసా పెట్టుబడి పెట్టలేదు వాళ్ళు? ఎందుకని ఇప్పుడే వచ్చి పెట్టుబడులు పెడుతున్నాం మేము అని చెప్పనన్నారు? ఎందుకని బ్రూక్ఫీల్డ్ వాళ్ళు మరి జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొస్తే దీనికి గుడివాడ అమర్నాథ్ గారు చెప్తున్నారు, బ్రూక్ఫీల్డ్ వాళ్ళతో మేము మాట్లాడాము, దానికి సంబంధించి యాక్సిస్ ఎనర్జీ అనే కంపెనీ కూడా ఉంది, రెండింటిని కంబైన్డ్గా రమ్మని చెప్పాము, ఆ రోజే తీసుకొచ్చాము మేము అని అన్నారు. ఫైన్, మరి ఎందుకని పెట్టలేదు వాళ్ళు? ఎందుకని చెప్పి కనీసం పైసా పెట్టుబడి పెట్టలేదు? ఇప్పుడు ఎందుకు బ్రూక్ఫీల్డ్ వాళ్ళు వచ్చి ఇచ్చేస్తున్నారు? ఆ ఐదేళ్లలో పెట్టుంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు కాదు, ఆ నూట యాభై ఒకటి కంటిన్యూ అయ్యి ఉండేదేమో నిజంగానే. చంద్రబాబు నాయుడు వాళ్ళందరూ కూడా అబద్ధాలు ఆడారా, జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పవాడు అసలు చూడు, ఇగో ఇన్ని కంపెనీలు వచ్చాయి, ఇన్ని పెట్టుబడులు పెట్టే వీళ్ళకి ప్రొడక్షన్ ఇలా స్టార్ట్ అయింది, ఏపీ జీడిపి ఎక్కడికో వెళ్ళిపోయింది, అసలు ఆయన చెప్పాడు ఖచ్చితంగా చేస్తున్నాడు అని చెప్పి క్రెడిట్ ఉండేది. బట్ అది చేయలేదు కాబట్టే కదా, అవి చేయకుండా కేవలం షో ఆఫ్ చేసినందుకే కదా ఆ రోజు పదకొండు మిగిల్చారు. మరి ఆ ఐదేళ్ళు ఏమైపోయారు వీళ్ళందరూ కూడా?
ఎగ్జాంపుల్ పర్ఫెక్ట్గా మనకు ఎదురుకుండా కనిపిస్తున్నటువంటిది అమర్ రాజా బ్యాటరీస్. అమర్ రాజా సంస్థని మేమే చేతులెత్తి దండం పెట్టి వెళ్ళిపోమని చెప్తున్నాం, రాష్ట్రంలో మాకు అవసరం లేదు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాడు కూడా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇంకేముంది ప్రజల ప్రాణాలతో ఇదైపోతుంది. మాజీ ఐఏఎస్ అధికారి, కొత్తగా ఏదో పార్టీ పెట్టినటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ని అసలు ఎవడాడు సినిమాలు చేసేది అని మాట్లాడేటువంటి వ్యక్తి ఆ రోజుండి ప్రజల ప్రాణాలు పోతున్నాయి, దశాబ్దాలుగా ప్రాణాలు తీస్తున్నటువంటి అమర్ రాజా కంపెనీ అని చెప్పి బ్యాడ్ నేమ్ చేసి పదివేల కోట్ల రూపాయల ఫెసిలిటీని తెలంగాణలో పెట్టేలా చేశారు ఆఖరికి. మరి అవి చూసి ఎవరన్నా వస్తారా? Kia Motors biggest foreign direct investment అప్పటికి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదహారు వేల కోట్లతోటి పెట్టారు. కరెక్ట్గా వాళ్ళకి ఎటువంటి గ్రోత్ కనిపించింది అంటే కియా మోటార్స్ది ప్రపంచవ్యాప్తంగా ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి కార్లు భారతదేశంలో పది కార్లని ఎక్స్పోర్ట్ చేస్తుంటే ఆరు కార్లు కియా వాళ్ళవే ఉంటున్నాయి భారతదేశం నుంచి. తయారయ్యే పది కార్లలో ఆరు కార్లు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అలా చేశారు. మరి దాని దగ్గరికి వెళ్ళి గోరంట్ల మాధవ్ లాంటి వ్యక్తి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మరి వీళ్ళందరినీ చూసి వాళ్ళు బయటకు వస్తారంటారా? వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడతారంటారా? వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ముందే ఉంది, కళ్ళ ముందు ఎగ్జాంపుల్గా. ఆ తర్వాత ఐదేళ్లలో నరకం ఏంటి అనేది ఇండస్ట్రియలిస్టులకు కానీ మిగతా వాళ్ళకి కానీ ఏ విధంగా చూపించారు అనేది కూడా తెలుసు. సరే, ఎవరు ఆడించారు, ఎవరు ఆడిస్తూ వస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది వేరే విషయం. జాకీ పరిశ్రమకైతే వాళ్ళు రెండు వందల యాభై కోట్లతోటి మేము ఇక్కడ పరిశ్రమ పెడతాము అని చెప్పని అన్నటువంటి వాళ్ళు, మేము పైసలు ఇచ్చుకోలేని ద్వారా మేము పోతున్నాం అని చెప్పి తెలంగాణలో రెండు చోట్ల పెట్టారు వాళ్ళు వెళ్ళి. వాస్తవం కాదా? ఇవన్నీ మరి గత ఐదేళ్లలో జరిగాయి కాబట్టి ఆ రోజు భయపడిన వాళ్ళు ఆల్రెడీ సైబరాబాద్ ఉమ్మడి రాష్ట్రంలో సైబరాబాద్ ఎగ్జాంపుల్ చూసినటువంటి వాళ్ళు, ఎస్ ఈ మనిషి ఉంటే మనకి భరోసా ఉంటుంది, ఇప్పుడు కేంద్రంలో కూడా ఈయన కీలకంగా ఉన్నారు, మన పెట్టుబడులకి ఢోకా లేదు, మనం చక్కగా ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇచ్చుకోవచ్చు, మన ప్రొడక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు, మనము లాభ లాభాలు పొందొచ్చు అని చెప్పి ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఇక్కడికి వచ్చి పని చేసుకుంటున్నారు, పెడుతున్నారు. మరి ఆ ఐదేళ్లలో వెళ్ళిపోయారు అన్నదానికి సమాధానాలు మీకు తెలిసాయి. ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అనేది కూడా చూస్తూనే ఉన్నాం. అయినా సరే ఇదంతా మేమే చేసాం, ఇదంతా మాదే. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసింది ఎవరు? రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారా? లేదు, ఆ క్రెడిట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. జగన్మోహన్ రెడ్డి గారే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. జగన్మోహన్ రెడ్డి గారే పవన్ కళ్యాణ్ గారిని కూడా ఉప ముఖ్యమంత్రిని చేశారు. పప్పు పప్పు అని ఏడిపించినటువంటి వాళ్ళు, పనికిరాడు అన్నటువంటి వాళ్ళు, అంటే అప్పట్లో కొంచెం ముద్దుగా బొద్దుగా ఉండేవాడు, అది కూడా తగ్గించుకొని ఫిట్గా తయారయ్యేలాగా లోకేష్ని పురిగొల్పింది. ఆ క్రెడిట్ కూడా వైఎస్ఆర్సీపీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు ఏకుకి మేకై నించున్నటువంటి నారా లోకేష్ని తయారు చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారి. That credit goes to entirely Jaganmohan Reddy గారు ఓన్లీ. ఈ క్రెడిట్ అయితే ఖచ్చితంగా ఇవ్వచ్చు. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.